సినిమా ఇండస్ట్రీలోని మన సినీ హీరోలు ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని అందించడం కోసం రకరకాల కాన్సెప్ట్స్తో, స్క్రిప్ట్లతో, గెటప్స్తో ప్రతి సినిమాలో ఒక్క కొత్తదనాన్ని ట్రై చేస్తూ ప్రేక్షకులకి కావాల్సినంత వినోదాన్ని అందిస్తూ ఉంటారు. లేకపోతే బోరు కొడతారన్న విషయం వాళ్ళకి బాగా తెలుసు. ఇలా ఎప్పటికప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్స్తో, కొత్త స్క్రిప్ట్స్తో వైవిధ్యభరితమైన పాత్రల్లో నటిస్తూ అలరిస్తున్న హీరోల్లో నాగ చైతన్య ఎప్పుడు ముందుంటారు అని అనడం ఎలాంటి అతిశయోక్తి లేదని నేను అంటాను. ఎందుకు అని అంటే నాగ చైతన్య హీరోగా అడుగుపెట్టి నేటి వరకు అతడి సినీ కెరియర్ని చూసుకున్నట్లయితే ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే బ్లాక్ బస్టర్ హిట్స్తో పాటు అతడు పోషించిన పాత్రలు కావచ్చు, అతడు ఎంచుకున్న కథలు కావచ్చు, చాలా వైవిధ్యంగా ఉండేలా చూసుకుంటూ వచ్చాడు. ప్రతి సినిమా వైవిధ్యాన్ని కనబరుస్తూ తనని తాను మార్చుకుంటూ గెటప్ విషయంలోనూ, డైలాగ్స్ డెలివరీ విషయంలోనూ, తనని తాను ప్రజెంట్ చేసుకునే విషయంలో నాగ చైతన్య ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటూ ఉంటాడు. అలా ఆ ప్రయత్నంలోని భాగంగానే ఇప్పుడు తన కెరియర్నే మలుపు తిప్పి తన కెరియర్లోనే ఓ మైలురాయిగా నిలిచిపోయే పూర్తి వైవిధ్యభరితమైన పాత్రలో రాబోతున్నాడు నాగ చైతన్య తండేల్ సినిమాతో. అయితే ఈ తండేల్ సినిమా ఫిబ్రవరి 7వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పటి మాదిరిగానే మన హీరోలు, హీరోయిన్లు వాళ్ళ వాళ్ళ సినిమా ప్రమోషన్స్లో రిలీజ్కి ముందు చాలా బిజీగా ఉంటారు. సరిగ్గా ఇప్పుడు అదే చేస్తున్నారు మన హీరో నాగ చైతన్య. ఇక తండేల్ సినిమా ప్రమోషన్స్లో ఎంతో బిజీగా ఉంటూ ఇటు పలు మీడియా ఛానల్స్కి, పలు న్యూస్ ఛానల్స్కి కూడా ఇంటర్వ్యూస్ ఇస్తూ సినిమా గురించి ఆసక్తికరమైన విషయాలని చెప్పుకొస్తూ ప్రేక్షకుల అంచనాలని పెంచేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇలాంటి నేపథ్యంలోనే ఓ ప్రముఖ న్యూస్ ఛానల్ అయిన హిందుస్థాన్ టైమ్స్ నాగ చైతన్య గారు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. మరి ఈ ఇంటర్వ్యూ ఎంత ఆసక్తికరంగా కొనసాగింది అంటే ఓ పక్క తండేల్ సినిమాకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలని చెప్తూనే మరోపక్క మొట్టమొదటిసారిగా నాగ చైతన్య తన పెళ్ళైన 2 నెలల తర్వాత తన భార్య శోభిత గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను వెలుగులోకి తీసుకొస్తూ తన భార్యకి ఊహించని షాకే ఇచ్చారు. మరి ఇంతకీ నాగ చైతన్య తండేల్ సినిమా ప్రమోషన్స్లో సినిమా గురించి మాట్లాడుతూ తన పెళ్లి గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఆ వివరాల్లోకి వెళ్తే హిందుస్థాన్ టైమ్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో సినిమా గురించి, తన తండేల్ మూవీ గురించి మాట్లాడుకొస్తూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రశ్నలు కూడా అడగడం జరిగింది. ఇక దాంట్లో మరి పెళ్లి చేసుకుని 2 ఏళ్ళయింది, మీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది అంటే నాగ చైతన్య గారు ఒక్కసారి ఎమోషనల్ అయిపోయారు. తన మ్యారీడ్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాను అంటూ, పెళ్లిని నేను ఇప్పుడు బాగా ఎంజాయ్ చేస్తున్నాను, దానికి గల కారణం తన భార్య శోభిత అని చెప్పుకురావడం జరిగింది. ఎందుకు అని అడిగితే తాను తన భార్య ఇద్దరి కుటుంబ నేపథ్యాలు ఒకేలా ఉండడం, ముఖ్యంగా ఇద్దరి అభిరుచులు, అలవాట్లు చాలా సమయాల్లో చాలా విషయాల్లో కలుస్తూ ఉంటాయట.
పైగా ఇద్దరికి సినిమాలంటే పిచ్చి, ఇద్దరు కలిసి సినిమాలు చూస్తూ ఉంటారు. టైం దొరికినప్పుడల్లా సినిమాల గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ పక్క ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నప్పటికీ తన పర్సనల్ లైఫ్ని మాత్రం బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇద్దరు టైం కుదిరినప్పుడల్లా, వీలు దొరికినప్పుడల్లా తమ మూమెంట్స్ని గడుపుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారట. అంతేకాకుండా ఇద్దరు తెలుగు రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు, అందులో తెలుగు పద్ధతులు సాంప్రదాయాలకి ఇద్దరూ ఎక్కువగా వాల్యూ ఇవ్వడం, వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, తనకి కూడా వైజాగ్ అంటే చాలా ఇష్టం. ఆ విధంగా తాను పెళ్లి చేసుకున్న భార్య కూడా వైజాగ్ అవ్వడంతో తనకి తెలియకుండానే ఓ బంధం వైజాగ్తో ముడిపడిపోయింది అని అనుకుంటూ ఉంటారు అని చెప్పాడు నాగ చైతన్య. ఇంకా మాట్లాడుకొస్తూ తన భార్య శోభితాతో జీవితం చాలా బాగుంది అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళిద్దరికీ ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టమని, ఓ పక్క వరుస సినిమా షూటింగ్స్తో వాళ్ళ ప్రొఫెషనల్ కెరియర్లో బిజీగా ఉన్నప్పటికీ తమ ఇద్దరికి దొరికే టైంని ఇద్దరు కలిసి స్పెండ్ చేసే విధంగా ట్రావెలింగ్ చేస్తూ ఇద్దరు టైంని ఎంజాయ్ చేస్తూ ఉంటాము అంటూ నాగ చైతన్య మొట్టమొదటిసారిగా తన భార్య గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలని చెప్పుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. ఓ పక్క తండేల్ మూవీ ప్రమోషన్స్లో చాలా బిజీగా ఉంటూ సరికొత్త గెటప్లో కనిపించబోయి మనలందరినీ అలరించబోతున్న నాగ చైతన్య ఆ మూవీ ప్రమోషన్స్లో భాగంగానే పనిలో పనిగా తన భార్య శోభిత గురించి కూడా మనకు తెలియని ఇలాంటి ఆసక్తికరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకురావడం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.